Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2019 నుంచి 24 మధ్యలో తానా అంటే తందానా, ఈ రకంగానే మొత్తం పరిపాలనంతా నడిచింది. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళది, యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంటే మేము కూడా అలాగే ఉంటాం అనేటువంటి విధంగా పెద్ద ఉద్యోగుల స్థాయి నుంచి చిరుద్యోగుల దాకా ఇష్టారీతను వ్యవహరించారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక దేవాదాయ శాఖ సంబంధించి అంటే అన్ని శాఖలు చుట్టూ వస్తున్నాం కదా, అందులో భాగంగా దేవాదాయ శాఖని కూడా మనం పట్టుకోవాల్సినటువంటి పని ఉంది. కాబట్టి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్, దేవాదాయ శాఖ మంత్రి కానీ కమిషనర్ కానీ లేదంటే సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఉంటారు కదా వీళ్ళు కానీ, అసలు వీళ్ళు ఎవరు కాదు, అంతా నేనే అన్నట్టుగా నడిపించినటువంటి శాంతి గారు. గారు అనాలంటారా? మహిళ కాబట్టి గౌరవం ఇద్దాం కాస్త, మనం ఎందుకు అనవసరంగా చిన్నతనం చూపించాలి. సో పాపం ఆ శాంతి గారు ఇప్పుడు మాత్రం అశాంతిగా మారిపోయారు అని చెప్పి విజిలెన్స్ రిపోర్ట్స్ అండ్ ఎవ్రీథింగ్ బయటకు వచ్చాయి. అలాగే ఆవిడ వ్యక్తిగత జీవితానికి సంబంధించి కూడా చాలా వివాదాలు ఉన్నాయి. అయినా సరే ఏడాదిన్నర దగ్గర పడుతున్నా ఇప్పటివరకు ఎందుకు చర్యలు లేవు అంటూ ఆవిడకి సంబంధించిన దాని మీద ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు చాలామంది. ఎందుకు ఇప్పుడు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, సరే Vijay Sai Reddy కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఏకంగా ఆవిడ ట్వీట్, దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉండి ఆవిడ వేసినటువంటి ట్వీటు, పార్టీలో మీరు మీరే సార్, పార్టీకి మీరే వెన్నెముక, you are the spine for party అంటూ ఇంగ్లీష్లో మంచి ట్వీట్ కూడా వేశారు అప్పట్లో. ఎందుకు ఇదంతా వేశారంటే ఆమె భర్త మదన్ చేసినటువంటి వ్యాఖ్యలు, ఆవిడ భర్త మదన్ చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే చాలా అభ్యంతరకరమైనటువంటిదని చెప్పుకోక తప్పదు. ఏకంగా పుట్టినటువంటి బిడ్డకి DNA test చేయించండి అని చెప్పి కూడా అడగడం జరిగింది. సో దాదాపు కరెక్ట్గా ఏడాది అవుతుంది ఇవన్నీ కూడా బయటకు వచ్చి, ఆవిడ వీడియోలు కానీ ఫోటోలు కానీ, తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కానీ, మాట్లాడినప్పుడు ఆవిడ చెప్పినటువంటి విషయాలు, ముఖ్యంగా తన భర్త పేరు మదన్ అని ప్రభుత్వానికి చెప్పింది. కాన్పు కోసం ఆసుపత్రిలో చేరినప్పుడు బిడ్డకి తండ్రిగా ఒక లాయర్ పేరు కూడా చెప్పింది అప్పట్లోనే. ఇంత చూస్తే Vijay Sai Reddy గారు ఏకంగా 2 కోట్ల రూపాయలు ఏదో ఇచ్చారట ఇల్లు కట్టుకోవడానికో కొనుక్కోవడానికో సంథింగ్ ఎల్స్. ఆ తర్వాత ఏ రకమైనటువంటివి అనేది గతంలో చూసేసాం, ఇప్పుడు సరికొత్తగా మనం చూసి దాని మీద మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. చర్యలు ఏవి అన్నటువంటి దగ్గర ఆవిడ అనేక విషయాలు ఇంకా బయటకు వచ్చాయి. ఏంటనేది చూస్తే చాలా కీలకమైనటువంటి వివాదాలు ఆవిడ మీద ఉన్నాయి. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా 2002 జూన్ 30న బదిలీ మీద అక్కడి నుంచి ఎన్టీఆర్ జిల్లాకి వెళ్ళారు. అక్కడ భర్త మదన్ మోహన్తో తలెత్తిన వివాదం మీద మీడియా ముందుకొచ్చి ఉన్నతాధికారులకి కనీసం ఒక అర్జీ పెట్టుకోకుండా, అయ్యా నేను ఇలా మాట్లాడాలి, నా వ్యక్తిగత జీవితం అయినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాను కాబట్టి నేను ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పలేదు, అదొక ఉల్లంఘన. ఇందాక Vijay Sai Reddy గారి గురించి చెప్పుకున్నాం, అదొకటి. రాజకీయ నాయకుడిని సమర్థించడం అనేది, గతంలో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసి చీఫ్ సెక్రటరీగా పనిచేసి రిటైర్ అయినటువంటి వ్యక్తిని డెప్యుటేషన్ మీద మళ్ళీ ఆయనకి పొడిగింపు చేసి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా నియమించినటువంటి ఐవీఆర్ కృష్ణారావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఇలాగే ప్రభుత్వానికి క్యాబినెట్ హోదా ఉంది ఆయనకి, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఆయనకి క్యాబినెట్ హోదా ఉండి ప్రభుత్వాన్ని విమర్శించడం, ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి నేపథ్యంలో ఆయన ఎలాగైతే సస్పెండ్ చేశారో, ఆ పదవి నుంచి తొలగించారో, ఇక్కడ కూడా అలాగే చెయ్యాలి అనేటువంటిది వస్తుంది నిబంధనలకు విరుద్ధమని. అలాగే మొదటి భర్త మదన్ మోహన్కి విడాకులు ఇచ్చానంటూ న్యాయవాది సుభాష్ని 2020లో రెండో వివాహం చేసుకున్నానంటూ చెప్పడం, తనకు పుట్టిన మగబిడ్డకు ఆయనే తండ్రిని వెల్లడించడం, అయితే మదన్తో విడాకులు తీసుకున్నట్టుగా నిరూపణ చేయలేకపోయారు. అలాగే తన పరిధులు లేనిది, ఇవన్నీ వ్యక్తిగతం అని వదిలేద్దాం, ఆవిడ ఇష్టం ఆవిడది, మనకెందుకు వచ్చింది గోల. ఇక్కడ ఇది మాత్రం తన పరిధిలో లేనటువంటి 6A 6B ఆలయాల భూములని వేలం వేయకుండా 11 ఏళ్ల పాటు లీజుకి ఇచ్చేశారు. వేలం వేయకుండా, వేలం పాటలో ఇన్ని సంవత్సరాలకు మీకు లీజుకి ఇస్తున్నాం అని చెప్పి పెట్టాలి. ఆ వేలం అనేది లేకుండా ఇష్టారీతిన 11 ఏళ్ల పాటు లీజుకి ఇచ్చేశారు. ఇదంతా అయ్యింది. అలాగే లైసెన్స్లకి ఆవిడ కోరిన విధంగానే పై అధికారులు కూడా ఎవరెవరికి ఏమి ఇవ్వాలి ఏంటి అనే దాంట్లో పై అధికారులు కూడా చాలా గట్టిగానే ఆవిడకి తోడ్పడ్డారు అనేటువంటిది. అలాగే డైరీ భూములు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటిది 11 ఏళ్ల పాటు ఇచ్చేసి నెలకి 20,000 చొప్పున జరిమానా, నెలకి 20,000 చొప్పున జరిమానా కడుతుంటే అది దాచిపెట్టి 20,000 లీజుగా నిర్ణయించి ఇచ్చేశారు అప్పటికే వాళ్ళకి. ఇలాగా ఎన్నో ఉన్నాయి మొత్తం అంతా కూడా. సో ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు అధికారులు చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సస్పెన్షన్లో ఉన్నప్పటికీ చాలా లగ్జరీగా ఆవిడ ఉన్నారు. ఇప్పటిదాకా కనీసం దాని మీద మనకు ఒక షో కాజ్ నోటీస్, నోటీస్కి ఇచ్చినటువంటి రిప్లై లేదు, ఏమీ లేదు. ఎందుకని చెప్పి ఇంకా భరించాలి, ఎందుకని చెప్పి ఇంకా అంటిపెట్టుకోవాలి? సస్పెండ్ చేసి పూర్తిగా ఉద్యోగం నుంచి ప్రభుత్వం తొలగిస్తే మళ్ళీ కోర్టుకి వెళ్ళినప్పటికీ కూడా సర్వీస్ రూల్స్ ప్రకారం ఇలా చేశారని చెప్పొచ్చు. కానీ పైన ఉన్నటువంటి అధికారులు ఎందుకులే అని ఏమైనా ఆలోచిస్తున్నారా? ఆలోచించే ఈ రకమైనటువంటి పనితీరు కనబరుస్తూ ఆవిడని ఇంకా వెనకేసుకొస్తున్నారా, మన అధికారే కదా అని. కాకపోతే అడగాలది ఏంటంటే, మీరు ఎందుకని చెప్పి రాజీనామా చెయ్యకూడదు, లేదు రిటైర్మెంట్ తీసుకోకూడదు. ఇది దీనికి మీరు వారం రోజుల్లో సమాధానం చెప్పాలంటే నోటీస్ ఇచ్చారంతే. మిమ్మల్ని ఇప్పటికిప్పుడు పీకేసాం, మీరు ఏం చేయలేరు అని చెప్పాల్సింది పోయి మీకే ఆప్షన్ ఇస్తున్నాము, మిమ్మల్ని ఎందుకు మీరు రిటైర్ అవ్వకూడదో మాకు తెలియజేయండి. బలవంతంగా రిటైర్మెంట్ అవ్వడం, ఇంత అవినీతి ఇంత చేసిన తర్వాత పూర్తిగా విజిలెన్స్ రిపోర్ట్స్ ఇవన్నీ బయటకు వచ్చినప్పటికీ కూడా అందులో అవినీతి ఏం చేశారు ఏంటనే దానికి ఇంకా విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఆవిడ మీద పెట్టినటువంటి నోటీస్ ఇది. మరి సమాధానం ఇస్తుందా? లేదు ప్రభుత్వం ఇంకా మెతగ్గానే వ్యవహరిస్తూ ఈ రకమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్తారా ఇలాంటి వాళ్ళందరినీ కూడా? అసలు ఈవిడ హయాంలో గతంలో అక్కడ వైజాగ్లో పనిచేసిన, లేదంటే ఎన్టీఆర్ జిల్లాలో పనిచేసిన దేవాదాయ శాఖ భూములు కావచ్చు, లేదంటే లీజులు కావచ్చు, ఏ విధంగా కొంతమందికి మాత్రమే ఇవ్వడం జరిగింది, వీటి మీద చర్యలు అనేవి ఉండవా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. మరి సమాధానం ఏం చెప్తుంది అటు ఆ అశాంతి కానీ దేవాదాయ శాఖలో, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి దేవాదాయ శాఖ పెద్దలు, అధికారులు, ప్రభుత్వం కూడా. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.